Hi, I'm Doctor Kiran Kumar Reddy, consultant pulmonologist, Unihealth Speciality Clinics, Kondapur. అసలు oxygen concentrator అంటే ఏంటి, అది ఎవరికి అవసరం, అది వాడేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? oxygen concentrator అనేది నార్మల్ ఎయిర్ని తీసుకుని మనకు ఎక్కువ పర్సెంట్ ఆక్సిజన్ని ప్రొవైడ్ చేసే ఒక డివైస్. అంటే నార్మల్ ఎయిర్లో మనకు ట్వంటీ వన్ పర్సెంట్ ఆక్సిజన్ మాత్రమే ఉంటుంది. ఈ oxygen concentrator అనేది ఆ నార్మల్ ఎయిర్ని తీసుకొని అరౌండ్ మనకు నైంటీ నైన్ పర్సెంట్ వరకు కూడా ఆక్సిజన్ని మనకు ప్రొవైడ్ చేస్తుంది. ఈ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లో కూడా మనకు లో కాన్సన్ట్రేటర్ అని, హై పవర్ కాన్సన్ట్రేటర్ అని ఒక టూ టైప్స్ ఆఫ్ డివైజెస్ ఉంటాయి. ఈ లో వచ్చేసి మనకు అరౌండ్ ఫైవ్ లీటర్స్ వరకు ఆక్సిజన్ని మనకు కంటిన్యూస్గా ప్రొవైడ్ చేయగలుగుతుంది. ఈ హై పవర్ వచ్చేసి ఈ సిక్స్ టు టెన్ లీటర్స్ వరకు కూడా మనకు ప్రొవైడ్ చేయగలుగుతాయి. ఈ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ని జస్ట్ మనం పవర్కి కనెక్ట్ చేయడం ద్వారా మనం ఆక్సిజన్ని పొందొచ్చు. ఈ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ని అసలు ఎవరికి సబ్ అడ్వైస్ చేస్తాం అంటే ఎవరికి అవసరం అని అంటే యూజువల్గా copd పేషెంట్స్ లాంగ్ టర్మ్ నుంచి కూడా వాళ్ళకి దీర్ఘకాలికంగా lungs వ్యాధి ఉండడం వల్ల ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ చేయలేకపోవడం అండ్ వాళ్ళ ఆక్సిజన్ లెవెల్స్ మనం చెక్ చేసినప్పుడు ఎయిటీ ఎయిట్ కంటే తక్కువగా ఉన్నప్పుడు మనం హోమ్ ఆక్సిజన్ అనేది యూజువల్గా అడ్వైస్ చేస్తూ ఉంటాం. దాంతోపాటు లంగ్ ఫైబ్రోసిస్ కండిషన్లో కూడా మనకి ఇలా ఆక్సిజన్స్ తగ్గిపోయే అవకాశం అండ్ ఇంటి దగ్గర కూడా మనం ఆక్సిజన్ వాడాల్సిన అవసరం ఉండే అవకాశం ఉంటాయి. వాళ్ళల్లో కూడా ఈ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ని మనం సజెస్ట్ చేస్తూ ఉంటాం. ఈ oxygen concentrator ఇంటి దగ్గర మనం వాడేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఈ oxygen concentrator సరౌండింగ్లో మనకు అట్లీస్ట్ కొంత స్పేస్ ఖాళీ ఉండేలాగా చూసుకోవాలి. అంటే ఒక కార్నర్లో పెట్టేయడం లేదా ఒక గోడకి ఆనించి పెట్టేయడం అలా చేయకూడదు. ఎందుకంటే దీని లోపల మనకు ఫిల్టర్స్ అనేవి ఉంటాయి. అవి బయట నుంచి గాలిని అబ్జర్వ్ చేసుకుని ఆ ఫిల్టర్స్ ద్వారా ఫిల్టర్ చేసి ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉన్న ఆక్సిజన్ని మనకు ప్రొవైడ్ చేస్తూ ఉంటాయి. సో దానికి చుట్టూ ఖాళీ స్పేస్ ఉండేలాగా చూసుకోవాలి. అండ్ దాని మీద డైరెక్ట్ సన్లైట్ పడ్డం ఇలాంటివి లేదంటే వేడిగా ఉండే ఎన్విరాన్మెంట్ని మనం అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆక్సిజన్ అనేది ఇన్ఫ్లేమబుల్ కాబట్టి ఎక్కువ వేడి అనేది అడ్వైజబుల్ కాదు. అంతేకాకుండా ఈ oxygen concentrator వాడేటప్పుడు స్మోకింగ్ చేయడం కానీ లేదంటే స్మోకర్స్ సరౌండింగ్లో ఉండడం కానీ చాలా డేంజరస్. ఎందుకంటే అది పేలే అవకాశం కూడా ఉంటుంది. దాంతోపాటు ఈ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్తో కిచెన్లోకి వెళ్ళడం అది కూడా మనం అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఈ oxygen concentrator వాడేటప్పుడు ఫేస్ మీద వాడే క్రీమ్స్లో పెట్రోలియం ప్రోడక్ట్స్ అంటే వ్యాజ్లిన్ లాంటి పెట్రోలియం జెల్లీ ప్రోడక్ట్స్ కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఈ oxygen concentrator వాడేటప్పుడు ఈ నాజల్ ప్రాంగ్స్ అని మనం పెట్టుకుంటాం, ఈ ఆక్సిజన్ మనకు నోస్లోకి ఎంటర్ అవ్వడానికి. ఈ నాజల్ ప్రాంగ్స్ని కూడా మనం ఫ్రీక్వెంట్గా క్లీన్ చేసుకోవడం అండ్ అట్లీస్ట్ త్రీ మంత్స్కి ఒకసారైనా దాన్ని డిస్కార్డ్ చేసేసి కొత్త నాజల్ ప్రాంగ్స్ వాడుకోవడం అనేది మంచిదే. అండ్ అట్లీస్ట్ త్రీ మంత్స్కి ఒకసారి oxygen concentrator ప్రాపర్గానే వర్క్ చేస్తుందా లేదా అనేది చెక్ చేయించి సర్వీస్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ దాని లోపల ఉండే ఫిల్టర్స్ కూడా ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఈ జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మనం ప్రాపర్గా oxygen concentrator వాడుకొని సరైన ఆక్సిజన్ని మనం పొందడానికి ఉంటుంది.